Tollywood senior hero megastar Chiranjeevi గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పటికే ఎన్నో అవార్డులు, రివార్డులు తీసుకున్నారు megastar chiranjeevi గారు. ఇక తాజాగా భారత రెండో అత్యున్నత పురస్కారం padma vibhushan అందుకున్నారు megastar chiranjeevi గారు. గురువారం సాయంత్రం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా megastar chiranjeevi గారు ఈ పురస్కారాన్ని అందుకున్నారు. సీనియర్ నటి వైజయంతి మాలకు కూడా padma vibhushan పురస్కారం అందించారు. న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవనంలో గురువారం పద్మ పురస్కారాల ప్రదానోత్సవం జరిగింది. ఈ సంవత్సరం జనవరి ఇరవై ఐదున నూట ముప్పై రెండు మందికి అవార్డులు ప్రకటించారు. సినీ రంగంలో megastar chiranjeevi గారు చేసిన సేవలకు గాను ఈ అవార్డు వరించింది. ఇక ఈ వేడుకల్లో megastar chiranjeevi గారి భార్య సురేఖతో పాటు ఆయన తనయుడు రామ్ చరణ్, కోడలు ఉపాసన ఉన్న విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ వీడియోలు ప్రస్తుతం వైరల్ అవుతుండగా సెలబ్రిటీలు మరోవైపు స్పందిస్తూ ఉన్నారు. తాజాగా నటుడు హీరో కింగ్ నాగార్జున గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, నా ప్రియమైన మిత్రుడు megastar chiranjeevi గారికి శుభాకాంక్షలు. ఢిల్లీలో మిమ్మల్ని చూస్తుంటే టోటల్ తెలుగు ఇండస్ట్రీ గర్వపడుతోంది. గ్రేట్ సార్ మీరు, మరోసారి మీకు శుభాకాంక్షలు అంటున్నారట నాగార్జున గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే.